Audio Jungle.
నమస్కారం, జేపీ న్యూస్కి స్వాగతం. రాజీవ్ విద్యా మిషన్ ఆధ్వర్యంలో నడపబడుతున్న భవిత ప్రత్యేక అవసరాలు గల పిల్లల వనరుల కేంద్రం నందు నేడు ఎంఈఓ వెంకటేశ్వర్లు అకస్మాత్తుక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలలో ఐఈఎస్ టీచర్ రాజలక్ష్మి రోజు ఈ కేంద్రంలో చెవిటి, మూగ, దృశ్యలోపం, మానసిక లోపం వంటి ఇరవై రకాల దివ్యాంగులకు చదువు ఎలా నేర్పుతారో అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారానికి ఓ రోజు పనిచేసే ఫిజియోథెరపీ టీచర్ వెంకట సుబ్బయ్య దివ్యాంగులకు రకరకాల పరికరాలతో ఎలా ఈ జబ్బులపై మానసిక రుగ్మత కలిగిస్తారో అడిగి తెలుసుకున్నారు.
నువ్వు ఓ ఏంది ఇది?
ఏ బాగుంది బాగుంది.
ఓ గట్టిగా గట్టిగా చెప్పు. ఓ నువ్వు ఓ ఇచ్చుడు ఇచ్చుడు ఓ ఇది ఎక్కడ ఉంటుంది?
వెరీ గుడ్, బాగా చెప్తాను.
ఇది
బాగుంది బాగుంది.
పడవ. పా డా వా వా ఏంది పా.
అగ్గులు బాగుంది.
ఏంది ఇది బాలాజీ?
ఈ అమ్మాయి కొత్త అమ్మాయి సార్, భయపడిపోయేటట్టున్నారు.
చేతికి
పా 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 డా వా పా డా వా. బావా బాగున్నా? బాగా కూర్చో, బాగా కూర్చోండి. దా బాలాజీ.
ఆ, లేదులే, నిలబడు.
లేదు లేదు లేదు. ముందుకు రా.
ఈ కార్యక్రమంలో ఎంఈఓ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఈ భవిత విద్యాలయమునందు రకరకాల దివ్యాంగులకు చదువు, ఆత్మస్థైర్యం లాంటివి సులభంగా నేర్పుతారని తెలియజేశారు. అలాగే ఎక్కడైనా ఇలాంటి పిల్లలు ఉంటే ఈ విద్యాలయంలో చేర్పించి మంచి ఫలితాలను అందుకోవాలని తెలియజేశారు.
బోధించేదానికి flash cards, real objectives and fruits and vegetables అలాంటి బొమ్మలను ఉపయోగించి మేము ఇక్కడ టీచ్ చేస్తాము. ఇలాంటి పిల్లలు ఇంకెక్కడైనా ఉంటే మాకు ఈ ఈ మండల్లో కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఇంకా వీళ్ళని ముందుకు తీసుకోపోవడానికి.
ప్రతి సోమవారం రోజున మినిమం పది పది మందికి నేను ఫిజియోథెరపీ చే- చేస్తున్నాను. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఏంటంటే కనుక ఎక్కువగా వాళ్ళు ఎక్సర్సైజ్ ఏ విధంగా చేయాలి వాళ్ళకు చూపించడము, వాళ్ళ ఇంటి దగ్గర నే నేర్చుకోవడము, పిల్లలకు వాళ్ళు కూడా సాయంత్రం పూట చేయడం అనేది చే- చేస్తున్నారు. వాళ్ళు చేయడం వల్ల ఏంటంటే పిల్లలకు కూడా కొంత ఏ- అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగేసి పిల్లల్ని ఏంటంటే తొందరగా ఇంప్రూవ్మెంట్ అనేది వాళ్ళకు జరుగుతుంది. కాబట్టి పేరెంట్స్ కూడా బాగా సంతోషంగా వ్యక్తపరుస్తున్నారు సార్.
మనం చూస్తున్నది భవిత కేంద్రం వెంకటగిరి. ఇది ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల కోసం. ఇందులో పది రకాల రుగ్మతలు కలిగిన పిల్లలు ఉంటారు. మానసిక వికలాంగులు, వినికిడి లోపం ఉన్నవాళ్ళు, శారీరక లోపం ఉన్నవాళ్ళు, దృష్టి లోపం ఉన్నవాళ్ళు, ఇంకా అభ్యసన లోపాలు ఉన్నవాళ్ళు, ఇలా పది రకాల దివ్యాంగులు ఈ బడికి విద్యార్థులుగా వస్తారు. ఈ కేంద్రంలో ప్రత్యేకత ఏంటంటే వివిధ పాఠశాలలో ఉన్న ఇలాంటి పిల్లల్ని మనం చేర్చుకొని ఇద్దరు సహిత ఉపాధ్యాయుల చేత ప్రత్యేకంగా బీఈడి చేసిన వాళ్ళు వీళ్ళు మనకు ఇద్దరున్నారు. ఒక పోస్టు ఖాళీగా ఉంది. ఒకరు వచ్చేసి వినికిడి మీద శిక్షణ తీసుకున్న వాళ్ళు, ఇంకొకరు మెంటలీ రిటార్టెడ్ దాని మీద శిక్షణ తీసుకున్న వాళ్ళు, మానసిక దివ్యాంగుల మీద ఒక పోస్టు ఖాళీగా ఉంది. అయినప్పటికీ ఈ కేంద్రాన్ని చక్కగా నడుపుతున్నాం. వీళ్ళకి సర్వశిక్ష అభియాన్ నెల్లూరు వారు, అంటే స్టేట్ నుంచి ఫండ్స్ వస్తాయి, జిల్లా వాళ్ళు మాకు ఈ పిల్లల కోసం కొంత కేటాయింపు ఉంది. తల్లిదండ్రులని ఇక్కడికి పిల్లల్ని తీసుకొని వస్తే తల్లిదండ్రుల అకౌంట్లో నెలకి రెండు వందల యాభై రూపాయలు వేస్తాం ఒక్కొక్క పిల్లవాడికి. అలాగే రవాణా సౌకర్యం కూడా కల్పిస్తాం.